ఇవాళ ఇలా చూడడం మాత్రం Viswanath సత్యనారాయణ గారు రామాయణం మళ్ళీ ఎందుకు రాస్తున్నావా అని అడిగితే మరల ఇదేల రామాయణం బన్నచో అంటూ రోజూ తిన్నన్నమే మళ్ళీ తింటున్నామంటే ఏం చెప్పగలను అంటారు. మళ్ళీ మళ్ళీ స్వర్ణకమలం చూస్తే ఏమంటే ఏం చెప్పగలం? మనసు, హృదయము, చిత్తము, ఆత్మ అమృతంలో మునగడం తప్ప మరొకటి కాదండి. మీ సినిమాలు చూస్తే మాకంతే. ఆకలేస్తే పచ్చిమిరపకాయ బజ్జీ తినచ్చు, కడుపు నిండుతుంది. చల్లటి చక్కటి అందమైన పెరుగుతో కూడిన అన్నం తినచ్చు, అది కడుపు నిండుతుంది. తేడా ఏంటి అన్నది ఎవరికి వాళ్ళే తెలుసుకోదగ్గది. అన్ని సినిమాల్లో మీ సినిమాలు ఏంటన్నది ఎవరికి వాళ్ళు తెలుసుకోదగ్గదే.
నా సినిమాలు యొక్క 20 ఏళ్ళు అయిపోయిన తర్వాత అందులో పనిచేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లతో వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకు చూడాలని ఓకే, అది నాకు చాలా పెద్ద కోరిక. నాకు ఇంకేమి బిరుదులు అక్కర్లేదు, నాకేమి అక్కర్లేదు.